ఇంకేముంది నీకు అలవాటు అయిపోయింది.
కాంచనం చోత్తరీయకం గృహాణ సర్వధర్మజ్ఞం భక్తానాం ఇష్టదాయక ఉపవీతార్థే సర్వ ఆభరణార్థే అక్షతాః పరికల్పయామి. అక్షతాః పరికల్పయామి. పరిమళగంధాన్ ధారయామి. గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీగం సర్వభూతానాం తామిహ ప్రత్వయేశ్వరీం ఐహిరివ భోగై పర్యేతి బాహుం జాయాయేతి పరిపాదమాన హస్తగ్నో విశ్వావహినాన్ విద్వాన్ పుమాన్ పుమాగుం సంపరిపాద విశ్వరః యా గంగోర్యాతిని వాలి యా రాకా యా సరస్వతి ఇంద్రాణీం కుతే వరుణానీం స్వస్తే కుంకుమ విలేపనం సమర్పయామి. పుష్పై పూజయామి. సుముఖశేఖదంతచ్చాకపిలోగతకర్ణిక లంబోదరచ్చ వికట విఘ్నరాజో గణాధిప ధూమ్రకేతుర్గణాధ్యక్షో పాలచంద్రో గజానన వక్రతుండశూర్పకర్ణో హేరంబస్కంధపూర్వజ గౌరీ పద్మాథ చేమేదా సావిత్రి విజయాజయ దేవసేనా సదా స్వాహ మాతరో లోకమాతర బుద్ధి పుష్టితదా తుష్టి ఆత్మన కులదైవత బ్రాహ్మీ మాహేశ్వరి చైవ కౌమారి వైష్ణవీ తదా నందిని నళిని చైవ ఉమా శుభశుభర్ధిని భద్రా భగవతి కృష్ణ ఏతామంతపదేవత గణేశాంబికాయ నమః. నానావిధరుదకాలోద్భవ పరిమళ పత్ర పుష్పాంజలిం సమర్పయామి. ధూపమాఘ్రాపయామి. వనస్పతోద్ధూపో గంధాద్యో గంధముత్తమ ఆగ్రే సర్వమి శుభం కరోతి కళ్యాణం ఆరోగ్యం ధన సంపదాయ దీపనాథ నమోస్తుతే. ధూపదీపాంతే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. అమృతనైవేద్యం యథా భాగశః కమలఫలసహిత శర్కరూపహార అమృతఫలమః నివేదనం సమర్పయామి. గాయత్ర్యా ప్రోక్ష సత్యంత్వర్తేన పరిషించామి. అమృతమస్తు అమృతోపస్తరణమసై స్వాహ. ప్రాణాత్మనే నమః, పానాత్మనే నమః, వ్యానాత్మనే నమః, ఉదానాత్మనే నమః, సమానాత్మనే నమః, బ్రహ్మణే నమః. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. పూర్వాపోషణం ఉత్తరాపోషణం హస్తౌ పాదౌ ప్రక్షాళనం సమర్పయామి. కర ఉద్వర్తనార్థే దివ్యశ్రీ చందనం సమర్పయామి. భూ ఎవరి దగ్గర ఒక పది రూపాయలు లేకుంటే ఒక రూపాయి బిల్లు తీయండి. పూగీ ఫలైచ్చ కర్పూరై నాగవల్లీదలయుతం ముక్తాచోట సమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యత. తాంబూలం సమర్పయామి. హిరణ్యగర్భ గర్భస్థం ఏమ బీజం విభావసు అనంత పుణ్యఫలదం అదశాంతిం ప్రయచ్చ మే. సర్వాపరాధశమనార్థం నీరాజనం దర్శయామి. మంగళారతి తీసుకొచ్చినటువంటి వారు కూర్చున్న చోటు నుంచి మంగళారతి పట్టుకోండి.
तुकुहर्ता दुकुहर्ता वार्ता विघ्नाची नुरवे पुरवे प्रेम कृपा जयाजे सर्वांगी सुंदर उटसेंधूराची कंठे झलके माल मुक्ता बालाची। जय देव जय देव जय देव जय देव जय मंगलमूर्ति ओ श्री मंगलमूर्ति। दर्शन मात्रे मान स्मरणे मात्रे मान कामाना पुरति। जय देव जय देव। रत्नागजिताहारा तुझ गौरी कुमरा चंदानाची ओटी कुंकुम केशारा हिरे जरिता मुकुटा शोभा भारा गुणजनते नूपुरे चरणी गागरिया। जय देव जय देव जय देव जय देव जय मंगलमूर्ति ओ श्री मंगलमूर्ति। दर्शन मात्रे मान स्मरणे मात्रे मान कामाना पुरति। जय देव जय देव। लंबोदर पीतांबर पणिबर बंधान चरला दोंड वक्रा दोंडारी नयना दासरामाचा बडबाये तदना संकष्टी बाबा वे निर्वाणी रक्षा वे सुरवर वंदाना। जय देव जय देव जय देव जय देव जय मंगलमूर्ति ओ श्री मंगलमूर्ति। दर्शन मात्रे मान स्मरणे मात्रे मान कामाना पुरति। जय देव जय देव। मानो हि गुंसे जातवेदो गामश्वं पुरुषं जगद अबिभ्रदग्र आगयिश्रियाम परिपादया। जलेन प्रदक्षिणं समर्पयामि। अक्षतेन देववन्दनं समर्पयामि। हस्तेन आत्मरक्षां धारयामि। नेत्ररक्षां धारयामि। హస్త ప్రక్షాళనం మంత్ర పుష్పం జయబలో. అందరూ కూడా హారతి కలగద్దుకోండి. జయబలో గజానన భగవానికి, జగదంబ విశ్వపాలిని మాతకి. అంతే ప్రచోదయాత్. గణాంబికాయ విద్మహే సర్వసిద్ధై చ ధీమహి తన్నో గౌరీ ప్రచోదయాత్. నమో రాధపతే నమో గణపతే నమో ప్రమదపతే నమస్తే స్వలంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశ.
బొట్టు పెట్టుకోకండి, బొట్టు పెట్టుకుని నేను పెడతాను, మళ్ళీ మీకే పెడతాను. గట్టి మేళం గంగయ్య. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. సర్వస్వరూపే సర్వేశే సర్వశక్తి సమన్వితే అభయప్రదాయిని దేవి శ్రీదేవి నమోస్తుతే. ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే భద్నామి శుభగే సహజీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్త ముహూర్తస్తు ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం గ్రహ నక్షత్రాణాం అత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. తదాస్తు.
ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రత్వాగ్నిశ్చరాష్టం ధారయతాం ధ్రువం. అయం ముహూర్తస్సు ముహూర్తోస్తు. కన్యా జలప్రోక్షణానాం పూర్ణదండులై పరస్పరై దంపత్యో శిరసోచ్చమంగళం. దంపత్యో జన్మ నక్షత్రే స్వగృహే సకామే అతః శాంతిరస్తు పుష్టిరస్తు తుష్టిరస్తు వృద్ధిరస్తు అవిఘ్నమస్తు ఆయుష్యమస్తు పుత్ర సమృద్ధిరస్తు వేద సమృద్ధిరస్తు శాస్త్ర సమృద్ధిరస్తు ధనధాన్య సమృద్ధిరస్తు యశో మే కామ సమృద్ధ్యతాం. పూర్ణదండులై పరస్పరై దంపత్యో శిరసోచ్చమంగళం విరవిగార్య విస్తండలో పరిధారయతే దంపత్యో జన్మ నక్షత్రే స్వగృహే సకామే తయశః శాంతిరస్తు పుష్టిరస్తు తుష్టిరస్తు వృద్ధిరస్తు అవిఘ్నమస్తు ఆయుష్యమస్తు పుత్ర సమృద్ధిరస్తు వేద సమృద్ధిరస్తు శాస్త్ర సమృద్ధిరస్తు ధనధాన్య సమృద్ధిరస్తు. పశో మే కామ సంవృజ్యతాం పశో మే కామ సంవృజ్యతాం. ఓం యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. చంద్రమా వా అపాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. య ఏవం వేద యోపామాయతనం వేద.
ఆయతనవ
పూర్ణతండులై పరస్పరై దంపత్యోః శిరసోచ్చమంగళం. తోటరాజు గారు, తుంబర్తి రమేష్ గారు. శ్రీనాంజలీనాం పురుషాంజలీనాం క్షీరాబ్ధికన్యాజల ప్రోక్షణానాం పూర్ణదండులై పరస్పరై దంపత్యో శిరసోచ్చమంగళం. మేలు కీర్తన ఒకటి. పురుషాంజలీనాం క్షీరాబ్ధికన్యా జలప్రోక్షణానాం పూర్ణదండులై పరస్పరై దంపత్యో శిరసోచ్చమంగళం. ప్రోక్షణానాం పూర్ణదండులై పరస్పరై దంపత్యో శిరసోచ్చమంగళం. వరప్రసాదం.
ఆయన కింద ఉన్నారు అందరూ పూజ మీ చేతులు శ్రీనాంజలీనాంజలి ధారయామి క్షీరాబ్ధిజలప్రోక్షణానాం పూర్ణదండులై పరస్పరై దంపత్యో శిరసో ఏమనుకుంటుంది ఇక్కడ ఆన్ చేయండి.
శ్రీనాంజలీనాం పురుషాంజలీనాం క్షీరాబ్ధికన్యా.
గట్లానంద స్వామి, గట్లానంద స్వామి ఎక్కడ ఉన్నా ఇక్కడికి రావాలి వేదికపై. స్వామి శరణం.
అదేవిధంగా మన కన్యాదాతలుగా వ్యవహరిస్తున్నటువంటి కంఠేశ్వర సేవా సమితి గురుస్వామి గారు గోపతులు, తర్వాత మురళీధరరావు దంపతులు. బుధవారం రోజు మన జుంబత్ రమేష్ స్వామి ఇదే దేవాలయంలో పద్దెనిమిదవసారి దీక్ష తీసుకున్న సందర్భంగా జగద్గురులు హంపి విద్యారణ్య భారతీ స్వామి వారి ప్రత్యక్ష పర్యవేక్షణలో మరి వారి యొక్క ఆధ్వర్యంలోనే మహాపడిపూజ కార్యక్రమం ఇక నిర్వహించబడుతుంది. వారి కోరిక ఈ రోజు వచ్చినటువంటి యావన్ మంది భక్తులంతా కూడా ఖచ్చితంగా ఆ రోజు కూడా వచ్చి మరి ఈ రోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనుగ్రహాన్ని ఏ విధంగా పొందుతున్నారో ఆ రోజు కూడా మీ అందరూ కూడా సకుటుంబ సపరివార సమేతంగా వచ్చి అయ్యప్ప స్వామి అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుతున్నాం. పదకొండవ తారీఖు రోజు బుధవారము చిన్న జాతరలాగా అంగరంగ వైభవంగా ఇక్కడ మహాపరిపూజ నిర్వహిస్తున్నారు జుంబత్ రమేష్ స్వామి గారు. కనుక పదకొండవ తారీఖు బుధవారం రోజున ఇక్కడ ఉన్నటువంటి ప్రతి వారు కూడా ఖచ్చితంగా ఆ రోజు వచ్చి స్వామి ప్రసాదాన్ని తీసుకొని వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప. అదేవిధంగా నేటి కార్యక్రమం గురించి మన అధ్యక్షులు వారు అంబ శ్రీనివాస్ గురుస్వామి గారు మీ అందరితో మాట్లాడతారు. దయచేసి సావధానంగా వినవలసిందిగా కోరుతున్నాం. స్వామి శరణం.
స్వామి శరణమయ్యప్ప. స్వామి శరణం. ఈరోజు మనం నిర్వహిస్తున్నటువంటి ఈ సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణ కళ్యాణానికి విచ్చేసిన మీ అందరికీ స్వాగతం సుస్వాగతం పలుకుతూ, మరి ఈ సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణము ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో మొట్టమొదటిగా మనమే మన దేవాలయంలోనే మన ప్రధాన అర్చకులు పాలెపు రామయ్య గారు ఆదేశించినంతనే మనం ప్రారంభించడం జరిగింది. అందుకు కంఠేశ్వర సేవ సమితి వారు ముందుకు వచ్చి వారు కన్యాదాతలుగా ప్రతి సంవత్సరం, అంటే ఒక్క సంవత్సరం కాదు, ప్రతి సంవత్సరం శాశ్వతంగా ఈ కల్ కన్యాదాతలుగా మేము ఉంటాం స్వామి అని చెప్పి వారు ముందుకు వచ్చి ఈ సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించుకోవడానికి కృషి చేస్తున్నారు. మరి మన ఆలయ పక్షాన మగ మగ పెళ్లి వారి పక్షాన మనం ఉన్నప్పటికీ కూడా వాళ్ళు పూర్తి ఖర్చులు కన్యా కన్యా కన్యాదానానికి కావాల్సినటువంటి కళ్యాణానికి కావాల్సినటువంటి పూర్తి ఖర్చులను కూడా వారే భరిస్తున్నారు. మరి అందుకు తోడుగా మన వంతు వచ్చేసిన భక్తులందరికీ మనం భోజనం ఏర్పాటు చేయాలి కాబట్టి మేము కోరగానే మన గుండేటి నాగరాజు రాధా దంపతులు ముందుకు వచ్చి వారు కూడా శాశ్వతంగా అంటే సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణానికి ప్రతి సంవత్సరం కూడా అన్నదాతలుగా వ్యవహరిస్తారని చెప్పి పెద్ద మనసుతోటి ఇంత అంగరంగ వైభవంగా ఎప్పుడు కూడా మనము చూడము. ఎందుకంటే మన ఇంట్లో పెళ్లి చేసుకుంటే కూడా మనకు అసలు ఆ పెళ్లిలో ఏం మంత్రాలు చదువుతున్నారు, ఏం చేస్తున్నాము మనకు అర్థం కాదు. ఎందుకంటే మన దృష్టి అంతా ఆ భోజనాల మీద వచ్చే అతిథుల మీదనే ఉంటది. కాబట్టి ఈ రోజు ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణంలో మనందరికీ కూడా కళ్యాణం అంటే ఏంటిది అన్నది విశదీకరించి తాత్పర్య సహిత మనందరికీ కూడా అర్థమయ్యే విధంగా చెప్పినటువంటి మన రామయ్య గారు, మనందరం కూడా ముద్దుగా వారిని రాముస్వామి, రామన్న, రామయ్య అని చెప్పి పిలుచుకుంటాము. మరి అంతటి మనతోటి అనుబంధం ఏర్పరచుకున్నారు వారు. అయ్యప్ప దేవాలయ అదృష్టము, మరి మన కోరుట్ల అదృష్టము, మన పట్టణ పురోహితులు రామయ్య గారు మనకు దొరకడం కూడా పూర్వజన్మ సుకృతం అని అనుకుంటున్నా నేను. ఎందుకంటే మన దేవాలయంలో జరుగుతున్నటువంటి ఉత్సవాలలో పెద్దపీట ఆ స్వామిది. మనం ఎన్ని చందాలు తీసుకొచ్చినా, ఎంతమంది దగ్గర డొనేషన్ తీసుకొచ్చినా కూడా ఇక్కడ కార్యక్రమం నిర్విఘ్నంగా కొనసాగాలంటే వారు వారు వారి చొరవతోనే జరుగుతుంది. ప్రచార కార్యదర్శి చలిగంటి వినోద్ గారు కూడా ప్రతి ఉత్సవానికి తన ఫోటోగ్రాఫర్ను పంపిస్తూ తను కూడా వస్తూ మరి వార్తలన్నింటినీ కూడా మన దేశ నలుమూలలా అందేలాగా చేస్తున్నారు. వారందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాలన్నింటికి సహకరిస్తున్నటువంటి ఆలయ కమిటీ వారికి, శాసనసభ్యులకు, భక్తులకు, దాతలకు పేరు పేరున శిరస్సు వచ్చి నమస్కరిస్తున్నాను. స్వామి శరణమయ్యప్ప స్వామి.
ముందుగా వేదిక మీద ఉన్నటువంటి ఆశీర్వచనం ఇచ్చిన తర్వాత కొద్ది మంది వారికి మాత్రం సంకల్పం కోసం తీసుకున్నది కాబట్టి అందరికీ అవసరం లేదు కనుక వీరు ఒకసారి వినయన అభిషేకం మనం.
ఈ కళ్యాణ మహోత్సవాన్ని ఇంత దిగ్విజయంగా పూర్తి చేయడానికి సహకరిస్తున్నటువంటి గుండేటి నాగరాజు దంపతులకు, అలాగే కన్యాదేవతలుగా వ్యవహరిస్తున్నటువంటి కంఠేశ్వర సేవా సమితి సభ్యులకు మన ఆలయ పక్షాన చిన్నగా శిరు సన్మానం ఉంటది. స్వామి శరణయ్యప్ప రెండు నిమిషాల్లో అయిపోతుంది. స్వామి శరణం. శరణమయ్యప్ప స్వామి శరణం, భగవన్ శరణం శరణం స్వామియే. పిల్లలమప్ప మోడులమప్ప, తెలిసి చేసిన తెలియక చేసిన తప్పులను మన్నించప్ప స్వామియే. అయ్యప్పో అప్ప శరణమప్ప శబరిగిరీశ ధర్మశాస్త్ర లోక శరణ్య.
శరణమ శబరిగిరీశ శ్రీధర్మ శరణమయ్యప్ప. స్వామి శరణం. యాదగిరి వరప్రసాద్ స్వామి, యాదగిరి వరప్రసాద్ స్వామి ప్రతి సంవత్సరం జరుగుతున్నటువంటి ఆరట శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. శరణమయ్యప్ప కదా. కప్పు కప్పు ఇంకా ఇంకా స్వామి శరణం. స్టేజ్ మీద అందరూ కూడా స్వామి శరణం. మీకు తోచినంత వారికి దక్షిణ ఇచ్చి వారికి దండం పెట్టాలని చెప్పి కోరుతున్నాము. స్వామి శరణం. స్వామి శరణమయ్యప్ప. స్వామి శరణం.
విష్ణవే నమః. వక్త్రాబ్జే భాగ్యలక్ష్మీ కరతల కమలే సర్వదా దానలక్ష్మీ దోర్దండే ధీరలక్ష్మీ హృదయ సరసిజే భూతకారుణ్యలక్ష్మీ ఖడ్గాగ్రే శౌర్యలక్ష్మీ ప్రయత విజయతాం సర్వదా సర్వసామ్రాజ్యలక్ష్మీ. ఓం యస్తే విష్ణవాసత్యేన రసా వర్తమాన నివేశనమృతం మృత్యుంజ హిరణ్యేన సవితా రథేన దేవో యాతి భువనాని పశ్యన్ ఆప్యాయస్సదమేతదే విశ్వతస్తోమవృష్ట్యం భవాభాజస్య సంఘదే భవాభాజస్య సంఘదే. ఓం నవో నవో భవతి జాయమానోహ్నాం కేతుజసా మేత్యగ్రే భాగం దేవేభ్యో దదాత్యాయన్ ప్రచంద్రమా స్థిరతి దీర్ఘమాయుః రోచనో రోచమాన.
శోభన శోభమాన కళ్యాణ. అను.
స్వామి బయట కూడా టైల్స్ వాడుకునేవి. నేను కూడా.
మన యొక్క ఆయుష్ను పెంపు ఔషధాలన్నీ కూడా కలిపి దానిలో ఈ యొక్క కలశంలో సకల దేవతలందరినీ కూడా.